Hi friends, welcome to Raju Creatives The Life of Ongole Cattle. Prakasam జిల్లాలో ప్రసిద్ధి చెందిన చరిత్రాత్మక ఒంగోలు జాతి పశు ప్రదర్శన నరవ. ప్రకాశం జిల్లా గిద్దలూరు మండలం నరవ గ్రామంలో వేంచేసిన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి బ్రహ్మోత్సవాల శుభ సందర్భంగా జాతీయ స్థాయిలో ఒంగోలు జాతి పశు ప్రదర్శన ప్రతి సంవత్సరం లాగా ఈ సంవత్సరం కూడా జరగబోతూ ఉంది. ఈ సంవత్సరం అంటే రెండు వేల ఇరవై నాలుగు మార్చి ఇరవై ఆరవ తారీఖున సీనియర్స్ విభాగానికి ప్రదర్శన. మొదటి బహుమతి లక్ష రూపాయలు, రెండో బహుమతి డెబ్బై వేలు, మూడో బహుమతి యాభై వేలు, నాలుగో బహుమతి ముప్పై వేలు, ఐదో బహుమతి ఇరవై వేలు, ఆరో బహుమతి పదివేలు, ఏడో బహుమతి ఏడు వేలు. ఆరు బళ్ళ విభాగానికి ఇరవై ఏడో తారీఖు ప్రదర్శన. మొదటి బహుమతి ముప్పై ఐదు వేలు, రెండో బహుమతి ఇరవై ఐదు వేలు, మూడో బహుమతి పద్దెనిమిది వేలు, నాలుగో బహుమతి పన్నెండు వేలు, ఐదో బహుమతి ఎనిమిది వేలు, ఆరో బహుమతి ఐదు వేలు, ఏడో బహుమతి మూడు వేలు. సీనియర్స్ విభాగంలో పాల్గొనే ఒంగోలు జాతి పశు పోషకులు, ఆరు పళ్ళ విభాగంలో పాల్గొనే ఒంగోలు జాతి పశు పోషకులు ఈ యొక్క ప్రదర్శనకు విచ్చేసి ప్రదర్శన విజయవంతం చేయవలసిందిగా గ్రామ కమిటీ పెద్దలు కోరుతున్నారు. నరవ గ్రామ కమిటీ ఆధ్వర్యంలో డీలర్ పాండురంగారెడ్డి గారి యొక్క నేతృత్వంలో ఈ యొక్క ప్రదర్శనకు ఏర్పాట్లు సిద్ధమయ్యాయి. ప్రదర్శనలో పాల్గొనే ఒంగోలు జాతి పశు పోషకులకు వారి సారథులు, వారి యొక్క టీం కూడా ఆ భోజన వసతి సౌకర్యం ఏర్పాటు చేయడం జరుగుతుంది. ప్రసిద్ధి చెందినటువంటి ఈ నరవ ప్రదర్శనను మనం రెండు వేల ఇరవై ఒకటిలో మన ఛానల్ ద్వారా లైవ్ ఇవ్వడం జరిగింది. తిరిగి మూడు సంవత్సరాల గ్యాప్ తర్వాత రెండు వేల ఇరవై నాలుగు ఈ సంవత్సరం జరిగేటువంటి నరవ చరిత్రాత్మక ఒంగోలు జాతి పశు ప్రదర్శనను మన channel Raju Creatives The Life of Ongole Cattle నుంచి లైవ్ ఇవ్వడం జరుగుతుంది. ఈ ప్రదర్శనకు యాంకర్స్గా ప్రముఖ యాంకర్ నారాయణ స్వామి గారు, ప్రకాశం జిల్లాలో ప్రముఖ యాంకర్ కొండ్రు వెంకటరామరెడ్డి గారు యాంకర్స్గా వ్యవహరిస్తున్నారు. అలాగే మన ఛానల్ నుంచి ఈ రెండు రోజుల పాటు లైవ్ ఇవ్వడం జరుగుతుంది. ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి మన ఒంగోలు జాతి పశు ప్రేమికులు, నా యొక్క సోదర సహోదరులు, మిత్రులు, శ్రేయోభిలాషులు, అభిమానులందరూ ఈ ప్రదర్శనను తిలకించి విజయవంతం చేయవలసిందిగా కోరుతూ నేను మీ Raju, Raju Creatives The Life of Ongole Cattle. జై హింద్.